నమస్కారం, R T I nine news కి స్వాగతం. సికింద్రాబాద్ లోని హరిహర కళాభవన్లో, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులుగా, వల్లకాటి రాజకుమార్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారిని పురోహితులు వేదమంత్రాలతో దీవించారు. అనంతరం రాష్ట్ర మహిళా విభాగం పద్మశాలి సంఘం అధ్యక్షురాలుగా, కొండా పద్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయా జిల్లాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రమాణం స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో, మెదక్ జిల్లా అధ్యక్షులు మేకల జయరాములు, యునైటెడ్ పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మ్యాడం బాబురావు, సంయుక్త కార్యదర్శి వనం నర్సింలు, మెదక్ జిల్లా యువత విభాగం నాయకులు పద్మ భిక్షపతి, నేతలు ఆయాల జిల్లాల నుండి భారీ ఎత్తున పద్మశాలీలు పాల్గొని, ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని దిగ్విజయం చేశారు. R T I nine news Medak bureau reporter Buchanna.
పుర్యానాం శ్రీలాకీర్తయే येन దేవతా ప్రీణాతే పర్యాప్త్యనంతరాయ సర్వస్తోమే రాత్రి ఉత్తమం వహర్వమధే సర్వస్తస్య సర్వస్యే సర్వమేవ తేనాప్నోతి సర్వోధ్యయతే. ఓం
పుల్గం హనుమాన్లు గారు, బోనం ఉర్మిళ గారు, చిరందాల్ ధనంజయ గారు, చిలగాని సుదర్శన్ గారు, గుడ్ల వీరభద్రయ్య గారు, గాజుల బాలయ్య గారు, ఉన్న రమణ విశ్వం గారు, రుద్ర ఓం ప్రకాష్ గారు, సామల వెంకటేష్ గారు, వనమాల శంకర్ గారు, రాపోలు వెంకటేశ్వర్లు గారు, గద్దె భూమయ్య గారు, అవును గడ్డం వెంకటేష్ గారు, కర్ణాటి తిరుపతయ్య గారు, దోర్నాల వెంకటేశ్వర్లు గారు. ఎక్కడోళ్ళు అక్కడ వీలైనంత వరకు ఉండండి, మిగతా వాళ్ళు ఇక్కడ ప్లేస్ ఉంటే రండి. అడిచల్ల శ్రీనివాస్ గారు, కొక్కుల రాజేష్ గారు, సిరిగాద మైసయ్య గారు, ఆడెపు బాలచందర్ గారు, కాసుల సురేందర్ గారు, దేవసాని బాలచందర్ గారు, గుడి
ప్రతిష్టతే. ఓం రోచన రోచమాన శోభన శోభమానః కళ్యాణః త్రయంబకం యజామహే యజామహే త్రయంబకం యజామహే యజామహే త్రయంబకం యజామహే యజామహే త్రయంబకం యజామహే యజామహే సుగంధికం యజామహే యజామహే సుగంధిమితి సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే ఉర్వారుకం ఉర్వారుకమే ఉర్వారుకం విబంధనా బంధనా ఉర్వేరుకమి వందనా దందనా మృత్యుర్మామా మృత్యుర్మామా బంధనా దేవ వందనా వందనా వివందనా మృత్యుర్మామా మృత్యుర్మామా మృత్యుర్మో క్షేమో క్షేమామా మృత్యుర్మో క్షేమో క్షేమామృతారో. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యుర్మో క్షేమామృతాదో. ఓం రోచన రోచమాన శోభనో శోభమానః కళ్యాణః గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కొండా పద్మ అనే నేను
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంకు
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘమునకు
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదు సంవత్సరాల కాలానికి గాను
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల కాలానికి గాను మహిళ
మహిళా అధ్యక్ష రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నియమించబడినందున నేను పద్మశాలి సమాజ అభివృద్ధికి
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నియమించబడినందున నేను పద్మశాలి సమాజ అభివృద్ధికి చిత్తశుద్ధితో పూర్తి సామర్థ్యంతో నా విధులు మరియు బాధ్యతలను నెరవేర్చడానికి.
చిత్తశుద్ధితో పూర్తి సామర్థ్యంతో నా విధులు మరియు బాధ్యతలను నెరవేర్చడానికి నిజ.